శత్రువు శత్రువు మిత్రుడు, ఇది సామెత. నిజమే, శత్రువు శత్రువు మిత్రుడు. మనకి శత్రువు పాకిస్తాన్, పాకిస్తాన్ శత్రువు ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మనకి మిత్రుడు. సింపుల్. ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు భారతదేశానికి సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చింది. సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చిందంటే అప్పటి నుంచి ఈ రెండు చిరకాల మిత్రులాగే ఉన్నాయి, భారత్ ఆఫ్ఘనిస్తాన్. తాలిబాన్లు వచ్చిన తర్వాత కూడా ఆ మిత్రత్వం కొనసాగుతుంది. ఎందుకంటే మనం చాలా వరకు ఆఫ్ఘనిస్తాన్కి సహాయం చేశాం. ఇంకా ఈ ముండమోపికి కూడా సహాయం చేసాం. ఎవరికి? బంగ్లాదేశ్కి. బంగ్లాదేశ్కి మనం చేసినంత సహాయం ఎవడూ చేయలేదు. అసలు మనం లేకపోతే బంగ్లాదేశే లేదు. కానీ అదేమో కృతజ్ఞత చూపించింది, అది పక్కన పెడదాం. ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు పాకిస్తాన్ ఏరిపారేయడానికి ప్రణాళికలు రచించింది. ఎప్పటి నుంచో పాకిస్తాన్పై యుద్ధం చేస్తూనే ఉంది. బార్డర్లోనైతే పాకిస్తాన్కి చుక్కలు చూపిస్తుంది. పైగా పాకిస్తాన్ అంతర్లీనంగా ఉన్నటువంటి సమస్య ఏంటి? బలూచిస్తాన్. బలూచిస్తాన్ ప్రజలు సపరేట్గా దేశంగా అయిపోతామని చూస్తున్నారు. అలాగే పంజాబ్ ప్రావిన్స్ కూడా మీ పాకిస్తాన్తో మాకొద్దు, దయచేసి మమ్మల్ని సపరేట్గా ఉంచండి, మా బ్రతికేదో మేము బ్రతుకుతాం. ఇప్పుడు ఖైబర్ పఖ్తూన్ఖ్వా, పెషావర్ ఇవే కదా కలిసి ఉన్నాయి. అంటే ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఉందనుకోండి, ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వా మాత్రమే పాకిస్తాన్ ఇప్పుడు, అదంతా కూడా ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లోనే ఉంది. సో ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి చాలా అంటే చాలా సమస్యలు ఉన్నాయి పాకిస్తాన్కి. పైగా మొన్న బలోచిస్తాన్ ఆర్మీ దాడులు చేసింది కదా, ఆ దాడుల్లో కూడా ఆఫ్ఘనిస్తాన్ పాత్ర ఉంది. పైగా ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి పౌరులందరినీ కూడా, ఆఫ్ఘని పౌరులందరినీ కూడా పంపించడానికి పాకిస్తాన్ అయితే ప్రణాళిక రచించింది, పంపించేస్తుంది కూడా. దాదాపు 31 లక్షల మంది ఆఫ్ఘన్ పౌరులను అయితే పంపించేస్తుంది. సీము నెత్తురున్నాడు ఎవడైనా సరే అక్కడ ఉండొద్దు, మీరు వచ్చేయండి, మీ ఆత్మాభిమానాన్ని మీరు కాపాడుకోండి అంటూ ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు అయితే ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి పౌరులకు చెప్పడం జరిగింది. వాళ్ళైతే ఇప్పుడు వచ్చేస్తున్నారు. ఈ విషయంలో మొత్తం ఆఫ్ఘన్కి పాకిస్తాన్కి పూర్తి చెడిపోయింది. ఇప్పుడు ఇలాంటి సమయంలో యుద్ధం చేయడానికి ఎందుకు పాకిస్తాన్ భయపడుతుంది భారతదేశంతో అంటే, పక్కనే బల్యాల్లాగా రెండు శత్రువులు ఉన్నారు. ఎంత చైనా సపోర్ట్ చేసినా సరే పాకిస్తాన్ గనక యుద్ధంలో దిగితే 3 రోజుల్లో ముగింపు అయిపోతుందని దానికి తెలుసు. ఎందుకంటే అంత వ్యవస్థ లేదు. ఆర్మీలో, ఎయిర్ ఫోర్స్లో ఎంతో కొంత ఒక 3-4 రోజులు పోరాడుతుంది తప్ప నేవీలో పోరాడలేదు. పూర్తిగా నేవీలో ఏమీ లేదు. చైనా కూడా ఇప్పుడు నేవీ విషయంలో ఏమీ చేయలేదు. చైనా దగ్గర కూడా కొన్ని ఒప్పందం జరిగితే కొన్ని ఇస్తానని చెప్పింది. అవేమొచ్చేసి 2028, 2029 నాటికి వస్తాయి ఆ జలాంతర్గములేవో కొన్ని సంబంధించిన నౌకలు కూడా. కాబట్టి చైనా కూడా ఏమీ చేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ భారత్కి చేయి అందించింది. భారత్కి చేయి అందించిందంటే మొదటి నుంచి కూడా మేము భారత్ తోటే ఉన్నాము, మోదీ గారితోటే ఉన్నామని చెప్పడం జరిగింది ఆఫ్ఘనిస్తాన్. అలాగే మన వ్యాపార సామ్రాజ్యం కూడా పెరిగింది. మనకు కావలసినటువంటి డ్రై ఫ్రూట్స్ అక్కడి నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ఇక్కడ నుంచి మన కొన్ని సరుకులు, తినుబండారాలు అంటే గోధుమలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, దానికి సంబంధించినటువంటి అలాగే బియ్యం కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి ఎగుమతులు అవుతున్నాయి అక్కడికి ఆఫ్ఘనిస్తాన్కి. ఇప్పటికే ఆఫ్ఘనిస్తాన్ నుంచి మనం $1 బిలియన్ డ్రై ఫ్రూట్స్ దిగుమతి చేసుకుంటున్నాం సంవత్సరానికి. 900 మిలియన్ డాలర్లు అయితే దాటిపోయింది. అలాగే 2 బిలియన్ డాలర్ల సరుకులు మనం కూడా దిగుమతి చేస్తాం. ఇలా ఇప్పుడు ఒకప్పుడు సహాయం మాత్రమే చేసేవాళ్ళం, ఇప్పుడేమొచ్చేసి వ్యాపార పరంగా కూడా మనం ముందుకు వెళ్తున్నాం ఆఫ్ఘనిస్తాన్ భారత్. ఇప్పుడు ఇదే భయం పాకిస్తాన్కి. వీళ్ళేమొచ్చేసి వ్యాపార సామ్రాజ్యం నడిపించుకుంటున్నారు, స్నేహంగా ఉన్నారు. మరొక వైపు బలోచిస్తాన్ భారత్ సహాయం కోరుతుంది. ఇన్ని విధాలుగా శత్రువుతో మేము ఏ విధంగా పోరాడగలం అనేది దాని భయం. ఇప్పుడు సింధు జలాలు ఆపేయడం వల్ల పాకిస్తాన్ ప్రజలు కూడా ఇప్పుడు పాకిస్తాన్పై విరుచుకుపడుతున్నారు. సింధు జలాలు రాకపోతే మీకు ముందుంది ముసళ్ళ పండుగ అన్నట్లుగా పాకిస్తాన్ ఆర్మీకి, పాకిస్తాన్ ప్రభుత్వానికి ఆర్డర్లు ఇచ్చారు. అందుకే ఇప్పుడు కాసిం మునీర్ అనేవాడు అక్కడ రావలపిండిలో ఒక బంకర్లో దాక్కున్నాడు. ఫ్యామిలీతో కలిసి ఒక బంకర్లో దాక్కుని ఫేక్ న్యూస్ ఇస్తున్నాడు అనమాట. ఫేక్ న్యూస్, మేము భారత్పై విరుచుకు పడతాము, మేము తక్కువ తినలేదు అన్న విధంగా ఏదో వాడి పేరు చెప్పి పాకిస్తాన్ ఆర్మీ ఒక న్యూస్ విడుదల చేస్తుంది. కానీ తెలియదా, ఆ మాత్రం తెలియదా వాడు బంకర్లో ఉన్నాడని తెలియదా? ఇప్పుడు మోదీ దెబ్బతో పాకిస్తాన్ విలవిలలాడిపోతుంది. మీరు పులకించిపోతారని చెప్పడం లేదు ఈ న్యూస్, వాస్తవంగా జరిగినటువంటిది. జైశంకర్ గారు అలాగే తాలిబాన్లు మాట్లాడారు, మన వ్యాపార సామ్రాజ్యం ఇంకా ముందుకు వెళ్ళాలి, మీకే సహాయం కావాలని మేము చేస్తాం, మాకు మీరు చిరకాల మిత్రుడు కాబట్టి ఏదైనా చేస్తామని. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ కూడా ఇప్పుడు పాకిస్తాన్పై విరుచుకుపడ్డానికి తీవ్రంగా ఎదురు చూస్తుంది. అంటే భారత్ మీరు ఒక్క ఆర్డర్ ఇవ్వండి, ఈ బార్డర్ మొత్తం మేము చూసుకుంటాం అనేది ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ యొక్క చూసిన మనకు కూడా ఆల్రెడీ వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసారు. ఒకవేళ కనుక మనం ముందు నుంచే కాదు, ఒకవేళ చిన్న మాట అంటే చాలు, అటు నుంచి ఆఫ్ఘనిస్తాను, ఇటు నుంచి బలూచిస్తాను, ఇటు నుంచి ఇండియన్ ఆర్మీ మొత్తం మూకుమ్మడి దాడి చేస్తారనమాట పాకిస్తాన్పై. అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ దేనికి కూడా ముందుకు వెళ్ళలేకపోతుంది, ఏమి చేయలేని పరిస్థితి.